పుంగనూరు సిఐగా బాధ్యతలు చేపట్టిన సుబ్బరాయుడు. పుంగనూరు సిఐ శ్రీనివాసులు సస్పెండ్ కావడంతో తిరుపతి టాస్క్ ఫోర్స్ విధులు నిర్వహిస్తున్న సుబ్బరాయుడు పుంగనూరుకు బదిలీ అయ్యారు. పుంగనూరు పట్టణంలోని ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తామని, నాటుసారా, గంజాయి విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, మైనర్లు వాహనాలు డ్రైవ్ చేయడం నేరమని, పిల్లలకు వాహనాలు ఇచ్చే తల్లిదండ్రులపై, వాహన యజమానులపై కేసు నమోదు చేస్తామని పుంగనూరు నూతన సీఐ సుబ్బరాయుడు తెలిపారు.
పుంగనూరు మండల ప్రజలకు నమస్కారాలు. నా పేరు బి సుబ్బరాయుడు. నేను తిరుపతి టాస్క్ ఫోర్స్ నుంచి పనిచేస్తూ ఇక్కడికి వచ్చాను. గతంలో నేను రేణిగుంట మరియు కర్నూలు జిల్లాలో పనిచేశాను. నిన్న సాయంత్రం రిపోర్ట్ చేశాను. పుంగనూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, నేను ఐడెంటిఫై చేయడము ఇక్కడ ప్రధానంగా ట్రాఫిక్ సమస్యగా ఉంది. దాని మీద దృష్టి పెట్టి దాన్ని అతి త్వరలోనే పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా పుంగనూరు పట్టణంలో ఈ తోపుడు బండ్లు వాళ్ళు, ఆటో వాళ్ళు దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకుండా, కామన్ పబ్లిక్ ఇబ్బంది కలిగించకుండా సైడ్ పెట్టుకొని వాళ్ళ జీవనం సాగించాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా పుంగనూరు పట్టణంలో నాటుసారా కానీ గంజాయి కానీ వాటి మీద దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకొని ఖచ్చితంగా వారిపైన ఉక్కుపాదం మోపుతామని చెప్పి రాజశ్రీ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా పట్టణంలో చాలామంది యూత్ మైనర్లు అధిక స్పీడ్తో వాహనాలు తోలుతూ విన్యాసాలు చేస్తున్నారని చెప్పి తెలిసింది. దయచేసి వారి తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా, ఎవరైతే మైనర్లకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలు గురి చేస్తారో అటువంటి సంఘటనలో వారి తల్లిదండ్రులు కూడా ముద్దాయిలు అవుతారో అది గమనించండి. కాబట్టి మైనర్లకు బండ్లు ఇవ్వద్దు, ఓన్లీ లైసెన్స్ హోల్డర్స్ మాత్రమే ఇవ్వమని చెప్పి కోరుతున్నాము. ఏదైనా సమస్యలు ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు మాకు, లేదా పోలీస్ స్టేషన్కి వచ్చి అయినా కంప్లైంట్ చేయండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటాను. Thank you very much.
పుంగనూరులో నిరసన కార్యక్రమం చేపట్టిన ముస్లింలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ పుంగనూరులో ముస్లింలు నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని ముడెప్ప సర్కిల్ వద్ద ముస్లింలు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వక్ఫ్ సవరణ బిల్లుపై మొండి వైఖరిని మానుకోవాలని, వక్ఫ్ ఆస్తులను కాపాడాలి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో పట్టణంలోని ముస్లిం యువకులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని ముస్లిం హక్కులను, ముస్లిం హక్కులను వచ్చి దాదాపు 80 సంవత్సరాలు అవుతా ఉంది. ఒక ఆలోచించాల్సిన విషయం, 80 సంవత్సరాల నుండి మనం ప్రతి ఒక్క పార్టీ నాయకులను, ప్రతి ఒక్క పార్టీని భుజాల మీద ఎత్తుకొని మోసినాము. వాళ్ళ కష్ట సమయంలో మేము వాళ్ళని ఏం చేసినాం? ఆదరించినాం. ప్రతి ఒక్క ఇది చేసిన ఎంతో నమ్మకంతో మన కోసం, మన హక్కుల కోసం వీళ్ళు పోరాడుతునే ఉద్దేశంతో మనము ప్రతి ఒక్క పార్టీ కోసం చేస్తాం. చివరికి మనం నమ్మిన వాళ్ళు మనకి వెన్నుపోటు పొడవడం కాదు, డైరెక్ట్ అటాక్ చేశారు. జరుగుతా ఉన్న విషయం. అందుకు నేను ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, స్వతంత్రంలో ఒక భారీ కీ రోల్ యూజ్ చేసిన మన సమాజం మనం ఎట్లా ముందుకు రావాలి? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాకుండా మనం స్వయంగా మనం ముందుకు రావాలి. మనం చూస్తున్నాం, కాశ్మీర్ ఒక అసెంబ్లీలో ఒక ముస్లిం సోదరుడు ఏ విధంగా మాట్లాడారు వక్ఫ్ గురించి మనం గమనించినాం. ఆ విధంగా మాట్లాడాలంటే మనం కూడా అధికారంలో రావాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, ఓటు అనే హక్కును మిమ్మల్ని ఆయుధంగా ఇస్తున్నాను, మీరు ఈ ఓటును అమ్ముకుని బానిసలు అవుతారా, లేదు నువ్వు ఓటును మీరు ఉపయోగించుకొని రాజులు అవుతారా మీ అనేది చెప్పినారు. ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం, మనం ఉనికిలోకి రావాలి, మనం మన హక్కుల కోసం పోరాడే నాయకులను తయారు చేయాలి, మన సమాజానికి ఒక అభివృద్ధి దిశగా నడిపించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఈ విషయం మనం చెప్తున్నాం, ఈ రోజు స్టే వచ్చింది, సంతోషకరం. సుప్రీంకోర్టు యొక్క ఏదైతే తీర్పు ఉంది దానిని మనం స్వాగతిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో చివరి వరకు జడ్జిమెంట్ వచ్చే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగుతూనే ఉండాలి. కొందరు వ్యక్తులు వాళ్ళ రాజకీయ లబ్ధుల కోసం ఇలాంటి పోరాటాలను అణదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. మనం గ్రహించాలి, ఇలాంటి వాళ్ళని గ్రహించి మన పోరాటాన్ని సాగించాలి. ముందుగా మన ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన భారత రాజ్యాంగం ఏమిటి, మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు ఏమిటి, మనం ఏ విధంగా ర్యాలీ తీయొచ్చు, మనం ఏ విధంగా ధర్నా చేయొచ్చు, మన రూల్స్ రెగ్యులేషన్ ఏమిటనేది మనం అందరం తెలుసుకొని రూల్స్ ని పాటిస్తా మనం ఏ విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవచ్చు, ఏ విధంగా మనం ప్రభుత్వంపై మన సమస్యలు సాధించవచ్చు అని తెలుసుకొని దాని విధంగా మనం సాధించాల్సిన అవసరం ఉంది. ఇది ఏ సభంగా ఈ సభాముఖంగా నేను ఇంకో విషయం ఒకటే చెప్తున్నాము.